మీరు సేవలోకి వచ్చి ఎంతకాలం అవుతుందండి పాస్టర్గా?
నేను రెండు వేల పదహారులో వచ్చాను.
రెండు వేల పదహారు అంటే సుమారు ఇప్పుడు ఎంత తొమ్మిదేళ్ళు అవుతుందా?
రెండు వేల పదహారు. అవును.
మీరు పోరంబోకను సంబోధించినటువంటి ఆ మీసాల గుర్రప్ప పాస్టర్ గారు దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి ఉన్నాడు.
అవును. ఓకే.
అంటే ఆయన సేవ స్టార్ట్ చేసినప్పటికి మీరు ఇంకా లోకానుసారంగా తిరుగుతున్నారు I think.
హ్మ్.
అంటే మీరు ఆల్కహాల్ తాగుతా ఇట్లా లోకానుసారంగా ఉన్నారు.
ఓకే. ఆ! హ్మ్.
మీరు వచ్చి కూడా తొమ్మిదేళ్లే కదా. మరి ఆయన నలభై ఏళ్ళ నుంచి మీరు నమ్మినటువంటి మీ దేవుణ్ణి ప్రచారం చేస్తూ ఉన్నాడు కదా.
ఓకే. ఓకే. ఆ!
మరి ఆయన చెప్పేది అంత దుర్బోధ, ఆయన పోరంబోకు, లేకపోతే ఆయన మోసగాడని ఎట్లా అంటారు మీరు?
హ్మ్. హ్మ్. ఓకే. మీరు
ఎన్నో సభల్లో మీరు ఎన్ని సభలు మీటింగ్లోకి వెళ్ళి ఉంటారు, ఎన్ని మీటింగ్లకు వెళ్ళి ఉంటారు, ఎక్కడెక్కడ ఎన్ని సభల్లో వెళ్ళి ఉంటారు.
హ్మ్. ఓకే.
మరి ఆయన ఈ నలభై ఏళ్లలో అదే పనిగా పెట్టుకొని ఆయన నమ్మినటువంటి ఆ జీసస్ని, ఆ బైబిల్ని ప్రచారం చేస్తూ ఎన్నో వందల మీటింగ్స్ లో ఆయన సాక్ష్యం చెప్పుకుని ఉంటాడు కదా.
హ్మ్. హ్మ్.
మీరు పోరంబోకని ఏదైతే మాట్లాడారో ఆ వీడియోలో మీ కామెంట్స్ చూసారో లేదో, చాలా మంది మీ క్రైస్తవులే గురప్ప పాస్టర్ గారి యొక్క సాక్ష్యం నిజమైనది, గత రెండు వేల పదిహేనులోనే పలానా ఆ ఏరియాలో మేము విన్నాం, పలానా ఆ ఏరియాలో మేము విన్నాం, మీరు తెలియకుండా మాట్లాడుతున్నారని చెప్పి మీ క్రైస్తవులు మీకు నెగిటివ్గా కామెంట్స్ పెట్టారు.
హ్మ్. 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 ఓకే.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
భానుమూర్తి గారు, మీరు అడిగినటువంటి ప్రశ్నలో మంచి జోక్ ఒకటి ఉంది. అదేంటంటే మీసాల గుర్రప్ప గారు నలభై సంవత్సరాలు సేవ చేస్తున్నారు అని. అది జోకు. ఆయన నలభై సంవత్సరాల నుంచి సేవ చేయట్లేదు. నలభై సంవత్సరాల నుంచి క్రైస్తవ సమాజాన్ని మోసం చేస్తున్నాడు, భ్రష్టు పట్టించాడు.
అంటే సేవ కాదు, అంటే అది జోక్ లాగా ఉంది మీకు.
ఆగండి, పూర్తిగా పూర్తిగా వినండి. నలభై సంవత్సరాల నుంచి క్రైస్తవాన్ని భ్రష్టు పట్టించాడు. అయితే అప్పట్లో సోషల్ మీడియా లేని కారణం చేత, ఒక విషయం అన్నది ఎక్కువ మందికి చేరని కారణం చేత అది ఎవరికి కనబడలే. అయితే ఈ మధ్య సోషల్ మీడియా ఊపందుకుంది కాబట్టి, క్రైస్తవ్యాన్ని టార్గెట్ చేసే వ్యక్తులు ఎక్కువయ్యారు కాబట్టి, క్రైస్తవ్యం పేరుతో కనబడుతున్న ప్రతి లొసుగుని వెలుగులోకి తీసుకొచ్చి తద్వారా క్రైస్తవాన్ని దాడి చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ పనికి మాలిన సాక్ష్యం ఒకటి వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు నా కంట్లో పడింది అది. నలభై సంవత్సరాల నుంచి ఇదే చెత్త వాగుడు వాగుతున్నాడు అంటే అది నిజమని కాదు. అది నలభై సంవత్సరాలు కానీ, నాలుగు వందల సంవత్సరాలు కానీ, నాలుగు వేల సంవత్సరాలు కానీ అబద్ధం అబద్ధమే. ఆ వ్యక్తి చెప్తున్నటువంటి సాక్ష్యంలో సాక్ష్యం కాదు అది, కేవలం మోసపూరితమైనటువంటిది.
అప్పుడు మీరు ప్రార్థన చేయండి, మీ దేవుడే చెప్పాడు కదా, ప్రార్థన చేయండి, మీరు దూషించడం ఎందుకు?
వినండి, వినండి, చెబుతున్నా కదా, నా నా సమాధానం పూర్తిగా రాలేదు. మీరు ప్రశ్న అడిగారు, నేను పూర్తి సమాధానం చెప్పాలి. మీసాల గుర్రప్ప అనేటువంటి వ్యక్తి, అది సాక్ష్యం కాదు, కల్పిత కథను ఒకటి సృష్టించుకొని తనకు తాను ఎలివేషన్స్ ఇచ్చుకొని దేవుడు తననేదో ఒక కారణ జన్ముల్లాగా పుట్టించాడు, ఏర్పాటు చేస్తున్నాడు అనేటువంటి ఒక భ్రమపరుస్తూ సమాజాన్ని అలా ఎవ్రీథింగ్ ప్రతిదీ కల్పితం.
అంత కల్పితమే ఆయన చెప్పిందంతా.
చివరికి ఆయన కోయ జాతి వ్యక్తి అన్నది కూడా కల్పితమే అని ఆయన పాములు పట్టేటువంటి వ్యక్తి, పాములు పట్టేటువంటి వ్యక్తిని ఆ కోయ జాతికి సంబంధించిన వ్యక్తి వచ్చి డిక్లరేషన్ ఇచ్చాడు.
కోయ జాతి కాదు ఆయన వ్యక్తి.
ఆయన కోయ జాతికి సంబంధించిన వ్యక్తి కాదు, పాములు పట్టేటువంటి వ్యక్తి. ఒక కల్పిత కథను సృష్టించుకొని ఒక మనిషి చెట్ల మీద చెట్ల మీద నడుచుకుంటూ వెళ్ళిపోతాడా, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడా?
అసలు ఆయన గురించి పూర్తిగా మీకేం తెలుసు?
ఆగండి, ఆగండి.
మీరు మాట్లాడుతున్నారు కదా,
ముప్పై సంవత్సరాల ఒక వ్యక్తి స్నానం చేయకుండా చెట్ల మీద తిరుగుతూ ఉండే అవకాశం ఉందా? మూడు ఆ ఏమంటారు ఐదు రకాల పాము విషయాలని ప్రతిరోజు తాగుతూ ఒక వ్యక్తి బ్రతకగలిగే అవకాశం ఉందా? కాబట్టి ఏంటంటే సింపుల్ చెప్పాలి అంటే ఇలా గోర్లతో రక్కినప్పుడు వాళ్ళకి విషం ఎక్కే అవకాశం ఉందా? సింపుల్ గా చెప్పాలి అంటే కల్పిత కథను సృష్టించుకొని నలభై సంవత్సరాలుగా క్రైస్తవుల్ని మోసం చేస్తూ వచ్చాడు. ఆయా సభల్లో తాను సాక్ష్యం చెప్తున్నాడు కారణంతో తాను అలా ఇంతవరకు సాగుతూ వచ్చాడు. అయితే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ప్రతిదీ వెలుగులోకి వస్తుంది కాబట్టి ఇప్పుడు అది బయటకు వచ్చింది. ఇప్పుడు అది బయటకు వచ్చింది. నేను ముందే చెప్పాను, ఏమని చెప్పాను అంటే నా అనుభవాన్ని బట్టి కాదు నేను వీళ్ళందరూ వేలు చూపెడుతున్నది, బైబుల్ ఇచ్చినటువంటి ప్రమాణంతో, బైబుల్ లేఖన అధికారంతో ఈ వ్యక్తులందరినీ ప్రశ్నిస్తున్నాను నేను. ఎలాంటి సాక్ష్యం బైబిల్లో లేదు, ఎలాంటి సాక్ష్యం బైబుల్ లేదు. ఇది సైన్స్ కి నిలవబడదు, ఇది తార్కికానికి నిలవబడదు, ఇది ఎలాంటి రీజన్ కి నిలవబడదు. కామన్ సెన్స్ తో ఆలోచిస్తే ఇది ఫేక్ అని తెలుస్తుంది. ఇలాంటి దాన్ని ఎందుకు చెప్పి క్రైస్తవులకి అవమానం తీసుకుని వస్తున్నావు? మీరు అన్నారు కదా నా వీడియో కింద కామెంట్ లో చాలా మంది మేము నలభై సంవత్సరాలుగా వింటున్నాం అంటే నాలుగు వందల సంవత్సరాలుగా విన్ను తప్పేంటి? నాలుగు వందల సంవత్సరాలుగా విన్నా సరే అబద్ధం అబద్ధమే. నాకు మొత్తం వెయ్యి కామెంట్
ఇదిగోండి మీరు మాట్లాడిన మీరు మాట్లాడినటువంటి దీనికి మీ దృష్టిలో ఏ సేవకుడు కూడా మంచివాడు కాడా? మీ ద్వారా మాత్రమే దేవుని రాజ్యం కట్టబడుతుందా? ప్రతి సేవకుని ట్రోల్ చేయడం నీ బిజినెస్ అనుకుంటా.
ఇప్పుడు నేను దానికి ప్రారంభం చెప్పాను భానుమూర్తి గారు, ప్రమాణం, లేఖనం, బైబుల్, ప్రవక్తలు గాని అపోస్తులు గాని ప్రభువైన యేసుక్రీస్తు వారు గాని బైబుల్లో గాని అలాంటి మోడల్ ఉండాలి క్రైస్తవ దాన్ని ఫాలో అవ్వాలంటే. వంద కామెంట్లు వస్తాయి వ్యతిరేకంగా, ఆ కామెంట్లు కదా ప్రమాణం. నేను మాట్లాడుతున్న మాట బైబిల్ వ్యతిరేకంగా ఉందని ఎవరి దగ్గరైనా చెప్పించండి, లేదా మీ స్థానంలో మీసాల గుర్రప్పను పెట్టి మీరు ఇక్కడ కూర్చొని మమ్మల్ని ఇద్దరు ఇంటర్వ్యూ చేయండి, అప్పుడు బైబిల్ తీసుకుని అడుగుతాను. ఇది ప్రమాణం, బైబిల్ ప్రమాణం. ఆయన అనుభవం నా అనుభవం ఆ కామెంట్ లో కాదు. కామెంట్లు ఏముందండి, ఏమంటారు,
పెట్టిన వాళ్ళు కూడా కొన్ని వేరే కులస్తులు వేరే మతస్థులు కాదు కదా, అంతా మీ క్రైస్తవం తెలిసినట్టు.
ఇప్పుడు నేను మాట్లాడింది కూడా వేరే వ్యక్తుల గురించి కాదు కదా, మాట్లాడింది కూడా పాస్టర్ అని చలామణి అవుతున్నటువంటి ఒక వేషధారి గురించి కదా నేను మాట్లాడింది.
అప్పుడు మీరెందుకు క్రిటిసైజ్ చేయటం? మీరు ఒక పాస్టర్, ఆయన ఒక పాస్టర్ కదా.
It is not
మీరు పోరంబోకని సంబోధించడమే తప్పు. మీరు పాస్టర్ గా ఉండి మీ బైబిల్లో ఒక మాట ఉంటది, ఏమని? పాస్టర్ గా ఉన్నటువంటి వ్యక్తి తప్పులు చేస్తే అంతకే రెండు రకాలుగా శిక్షింపబడతాడని చెప్పి ఆ మీ బైబిల్లోనే ఉంటది. ఇప్పుడు మీరు ప్రార్థన చేయండి, ఆయన తప్పు చేశాడు అనుకోండి, ప్రార్థన చేయండి, మీరెందుకు దూషిస్తారు? దూషించాలి?
భానుమూర్తి గారు, మీకు సరిగ్గా అవగాహన లేదు క్రైస్తవం పట్ల, నేను చెబుతాను వినండి.
మీసాల వాస్తవాలు మాట్లాడితే అవగాహన లేదంటారా?
మీరు వాస్తవం మాట్లాడలేదు, లేదు, మీరు ఫ్యాక్ట్ కాదు మాట్లాడింది, ఫీలింగ్.
ఫ్యాక్ట్స్ మాట్లాడితే
ఫ్యాక్ట్ కాదు, ఫీలింగ్ అండ్ ఫిక్షన్ మీరు మాట్లాడింది. అంటే పోరంబోకు అన్నావు, పోరంబోకు అన్నదాన్నే మాట్లాడుతున్నారు తప్ప, ఇంతమంది కామెంట్స్ పెడుతున్నారు అంటున్నారు తప్ప, మరి ఎన్ని
నేను నా ఇంటెన్షన్ అది కాదు పాస్టర్ గారు, నా ఇంటెన్షన్ అది కాదు.
సమాధానం పూర్తయిన తర్వాత
అబ్సల్యూట్లీ నా ఇంటెన్షన్ అది కాదు. ఒక ఒక నిమిషం, మీరు ఒక సేవకుడుగా ఉన్నప్పుడు మీ సేవకుడు అంటే ఎట్లా ఉండాలి?
నా సమాధానం.
ఎదుటి వారి మీకు ఎంత కోపం వచ్చినా ఒక చెంప మీద కొట్టినా కూడా రెండో చెంప చూపించాలి కదా.
ఓకే,
అంతేగాని నన్ను కొట్టాడురా నన్ను అని చెప్పి మీరు ఒక దెబ్బ కొట్టి, నన్ను తిట్టాడురా అని చెప్పి మీరు రెండు దెబ్బలు కొడితే మీ ద్వారా ప్రజలు, మీ క్రైస్తవులు ఏం మెసేజ్ తీసుకోవాలి?
వెరీ గుడ్ భానుమూర్తి గారు, మీరు ప్రశ్న అడిగారు, ప్రశ్నకి సమాధానం చెప్పాలి, ఈ మధ్యలోకి మీరు రాకూడదు. ఓకే, మీసాల గుర్రప్ప నేను కొట్టలేదు, ఆయన నన్ను కొట్టలేదు. ఒకటి, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అంటే ఖండించడం, ఇది క్రిటిసిజం కాదు, కరెక్షన్. దేన్ని బట్టి కరెక్షన్ చేస్తున్నాను? బైబుల్ చూపించి కరెక్షన్ చేస్తున్నాను. ఇలా ఎవరి ధోరణికి వాళ్ళని వదిలిపెడితే, ఎవడి భావజాలాన్ని వాడు తీసుకొచ్చి క్రైస్తవులు రుద్దుతూ ఉంటే ఒకానొక రోజుకి అసలైన క్రైస్తవం ఏంటి అన్నది ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి బాధ్యత కలిగినటువంటి పాస్టర్గా నీవు చేసిన తప్పు, చేస్తున్న తప్పు అని చెప్పాను. మీసాల గుర్రప్పకి నాకు తెలిసి వయసు అరవై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు ఉండొచ్చేమో, అంతేనా? అంతకు మించి ఎక్కువ లేదు.
అంటే మీరు ఖండించాను.
ఆగండి ఆగండి. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగం ఆయన కంటే పెద్దది, గొప్పది, విలువైంది. ఈ క్రైస్తవం రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగింది, బైబిల్ ప్రారంభం కొన్ని వేల సంవత్సరాలు కలిగింది. ఇంత లేఖన అధికారాన్ని వెక్కిరిస్తూ ఒక వ్యక్తి వచ్చి క్రైస్తవ్యాన్ని దూషణ పాలు చేస్తూ ఉంటే ఆ వ్యక్తిని నేను అంటున్నా, ఆ వ్యక్తి మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి ఈరోజు బైబుల్కి క్రైస్తవాన్ని చెడ్డ పేరు వస్తుంది. కనుక నేను ఆ వ్యక్తిని అంటున్నా. ఆ వ్యక్తిని అంటుంటే మీకు ఎంత బాధ అనిపించిందో, లేదా మీలాంటి వ్యక్తులు కామెంట్ మీలాంటి
బాధ ఏం లేదండి. మీలాంటి కొంతమంది ద్వారా
భానుమూర్తి గారు ఫస్ట్ నా సమాధానం పూర్తిగా వస్తే నా భావజాలం ఏంటో అర్థమవుతుంది. మధ్యలో వచ్చింది అనుకోండి, ఒకదాని తెగి కష్టం ఉంటుంది. లేదా ఇలాంటి వ్యక్తులు ఎవరైతే మనుషులు అభిమానించి కామెంట్ పెడుతున్నారో ఇలాంటి వ్యక్తులు హర్ట్ అవుతున్నారు కదా, నేను కూడా హర్ట్ అయ్యాను. నా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రాణత్యాగం వెక్కిరించబడుతుంది. వేదిక మీదకి ఎక్కినప్పటి నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి వివరించాలి తప్ప వారి వ్యక్తిగతమైనటువంటి విషయాలు చెప్పుకుంటూ వారిని వారిని ఎలివేట్ చేసుకుంటూ చెప్పడం అన్నది బైబిల్ సంప్రదాయం కాదు. వాళ్ళు ఎలా హర్ట్ అయ్యారో పూర్వము కంటే, మీసాల గుర్రప్పనంటే ఆ వ్యక్తి కానీ ఆ వ్యక్తిని అభిమానిస్తున్నటువంటి ఆ భజన బృందం కానీ ఎలాగైతే హర్ట్ అయ్యారో, నా బైబిల్కి అవమానం వస్తూ ఉన్నప్పుడు, బయట వ్యక్తులు ఈ వ్యక్తిని చూపించి బైబిల్ తిడుతూ ఉన్నప్పుడు, క్రైస్తవం తిడుతున్నప్పుడు, యేసు ప్రభువుని అవమానిస్తున్నప్పుడు నేను కూడా హర్ట్ అయ్యాను. మొదట ఆ వ్యక్తిని మానవని చెప్పండి, బహిరంగ క్షమాపణ చెబుతాను.